Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, ఇటు గొల్లపూడి అవుటర్ రింగ్ రోడ్కి చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో ఇటు మనకి డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే గొల్లపూడి, భవానీపురం ఏరియాస్ అనేవి బాగా డెవలప్మెంట్ అవుతున్నాయండి. సో ఇందుట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి చూసుకుంటే కార్ పార్కింగ్ సౌకర్యంతో 1000 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా ₹1,00,000 నుంచి 1.5 లక్ష దాకా ఉందండి. ఉట్టి ల్యాండ్ కాస్ట్ కిందనే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఆ లెక్క చూసుకున్నా కానీ 45 ల్యాక్స్ దాకా మనకి ఇక్కడ ల్యాండ్ ఉందండి. మరియు ఈ ఫ్లాట్ పరంగా చూసుకుంటే మనకి చాలా ప్రాఫిట్కే ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఫిజికల్ పొజిషన్ ఉంది కాబట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకునే వెంబటే బ్యాంక్ వారు అనేది మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారనమాట అండి. సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట ఈ ప్రాపర్టీకి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే సుమారుగా మనకి 15 ఇయర్స్ ఓల్డే అండి. కానీ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉందన్నమాట. సో మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో 24,73,000 ఆర్పీ ప్రైస్ కింద అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే మనకి అది 25 లక్షలు అవ్వచ్చు, 25,50,000 అవ్వచ్చు, 26 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి 25,50,000కు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.